అందరికీ నమస్కారం. 2025లో కూడా మన ఇంటి ముందు pink కాగడా మల్లి ఫుల్ బ్లూమింగ్తో అలరించడానికి వచ్చేసిందండి. జనవరి ఫిబ్రవరి నెలల్లో ఫుల్ బ్లూమింగ్తో ఉంటుంది. అలాగే మన ఛానల్లో pink కాగడా మల్లి గురించి ప్రీవియస్ వీడియోస్ ఉన్నాయండి. ఎవరైతే చూడలేదో వాటిని కూడా చూడండి. ఈ pink కాగడా మల్లి మన ఛానల్ని చాలా ప్రమోట్ చేసేసిందండి. ఫుల్ బ్లూమింగ్తో ఉంటుంది. అలాగే మిగిలిన వైట్ కాగడా మల్లి ఫ్లవర్స్ లాగా కాకుండా ఈ pink కాగడా మల్లి జనవరి ఫిబ్రవరి నెలల్లో కొమ్మలంతా పూలతో నింపేసి చాలా అందంగా ఉంటుందండి. మొగ్గలేమో pink కలర్లో ఉంటాయి. అలా ఇంకా విచ్చుకున్న ఫ్లవర్స్ ఏమో మంచి మీగడ తెలుపు, పాల మీగడ తెలుపుతో ఉంటాయండి. విచ్చుకున్న ఫ్లవర్స్ చూపిస్తున్నాను చూడండి, చాలా బాగుంటుంది. అలాగే ఇవి విచ్చుకున్న వెంటనే రాలిపోవండి. 2-3 రోజుల వరకు అలాగా కొమ్మల మీద అలాగే ఉండిపోతాయి. మనం కోసి మాల కట్టుకోవచ్చు విచ్చుకున్న విచ్చుకున్న ఫ్లవర్స్ని. కొన్ని మొగ్గలేమో కొంత టైం తీసుకుని విచ్చుకుంటూ ఉంటాయి. ఇలా కొమ్మకున్న ఫ్లవర్స్ మొగ్గలన్నీ విచ్చుకోవడానికి కొంత టైం పడుతుందండి. ఈ టైంలో దాదాపు 1 మంత్ వరకు కూడా ఇది ఫుల్ బ్లూమింగ్తో మన ఇంటి ముందు పూల తోరణాలు కట్టినట్టుగా చాలా అందాన్ని తీసుకువస్తుంది. నేను మా ఇంటి ముందు గేట్ బయట నాటానండి. చాలా అందంగా ఉంటుంది. మెయింటెనెన్స్ ఫ్రీ ప్లాంట్ ఇది, జీరో మెయింటెనెన్స్ ప్లాంట్ అన్నట్టు ఫుల్ బ్లూమింగ్తో ఉంటుంది. ఇలా ప్రతి సంవత్సరం బ్లూమింగ్ వచ్చినప్పుడల్లా మా స్ట్రీట్లో ఉండేవారికి ఐఫీస్టేనండి. అలా నడిచి వెళ్తూ ఈ pink కాగడా మల్లి మొక్క దగ్గరే ఆగిపోతూ ఉంటారు. కానీ పాపం మేడం వీడియోస్ తీసుకుంటారులే అని కోయరండి, నన్ను అడిగే కోస్తారు. చూడండి ఒక కొమ్మ ఎంత ఫుల్ బ్లూమింగ్తో ఉందో కదా. అలా ప్రతి కొమ్మ కూడా ఫుల్ బ్లూమింగ్తో కొమ్మ నిండా ఫ్లవర్స్ వస్తాయండి. ఇలా ఆ చెట్టుకు ఒక 50-60 బ్రాంచెస్ ఉంటే ఆ 50-60 బ్రాంచెస్ కూడా ఫుల్ బ్లూమింగ్తో మోయలేనన్ని ఫ్లవర్స్తో అలా ఇంటి ముందు తోరణాల్లా వేలాడుతూ ఎంతో అందాన్ని తీసుకువస్తుంది ఈ మొక్క. ఈ మొక్క నిజంగా ఫ్లవర్ లవర్స్కి చాలా ఐఫీస్టేనండి. చక్కగా విచ్చుకుని ఎంతో అందంగా ఉంటాయి. ఎన్నో ఫ్లవర్స్ని ఇస్తుంది. ఒక మొక్కే ఒక 1 lakh flowers వరకు విరబూస్తుంది. మొగ్గలు చూసారా, pink కలర్లో సన్లైట్కి మెరుస్తూ ఎలా అందంగా ఉన్నాయో. మొగ్గేమో pink కలర్లో ఉంటుంది, విచ్చుకున్న ఫ్లవర్ ఏమో ప్యూర్ వైట్లో ఉంటుంది. అలా రెండు కలర్స్ ఒకే బ్రాంచ్ మీద కలబోసి ఎంతో అందంగా ఉంటుంది కదండి. pink అండ్ వైట్ కలగలిసిన కలర్తో చక్కగా ఉంటుంది. ఈ మొక్క అంటు ద్వారా ప్రాపగేట్ చేయొచ్చండి. కొమ్మల ద్వారా ప్రాపగేట్ చేస్తే సక్సెస్ అవ్వలేదండి. Thank you for watching. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.